అత్యంత నిరాదరణకు గురవుతున్నటువంటి వ్యక్తి ఒకరు ఉన్నారు.
తర్వాత అది తీసుకోండి.
ఆయన ఎవరంటే మా రైతు. రైతుకు జరిగేటువంటి ప్రత్యేక హోదా వస్తే జరిగేటువంటి ఉపయోగాలు, దాని గురించి 2 నిమిషాల్లో నేను ముగిస్తాను. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతాంగానికి జరిగే మేలు ఏంటంటే ఫర్టిలైజర్ స్కీముల్లో సబ్సిడీ వస్తుంది. ఫర్టిలైజర్ ఒక టన్నుకు 1000 రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అట్లాగే నీటిలో కరిగే ఫర్టిలైజర్కు 2500 ఇస్తుంది. అంటే నీటిలో కరిగేదంటే ఈరోజు మనం అందరం డ్రిప్ ఇరిగేషన్ వాడుతూ ఉన్నాం. డ్రిప్ ఇరిగేషన్లో నీటిలో కరిగే ఫర్టిలైజర్ వాడతారు, దానికి 2500 ఒక టన్నుకు వస్తుంది సబ్సిడీ.
Right,
మామూలు ఫర్టిలైజర్కు 1000 రూపాయల సబ్సిడీ వస్తుంది. అట్లాగే కోల్డ్ స్టోరేజీలు కట్టుకుంటే 2.5 కోట్లు అంటే 2.5 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి సబ్సిడీ వస్తుంది. మిగతా మొత్తానికి కూడా 7% వడ్డీ రాయితీ కూడా వస్తుంది.
good,
మన ఈ కర్నూలు జిల్లాలో పత్తికొండ ప్రాంతంలో టమేటా ఉల్లి పండించి రోడ్ల మీద పోసుకునేటువంటి పరిస్థితి నుంచి మనం తప్పించుకోవాలంటే మనకు కోల్డ్ స్టోరేజ్ రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి కోల్డ్ స్టోరేజ్లు ఎవరైనా ఇన్వెస్ట్ చేయాలంటే వారికి కూడా బెనిఫిట్లు కావాలి కాబట్టి ప్రత్యేక హోదా వస్తే బెనిఫిట్స్ వస్తాయి. అట్లాగే ఇంకో విషయం సార్, రైతులు ప్రమాద బీమా కేంద్ర ప్రభుత్వమే చేస్తుంది. రైతులకు ప్రమాదంలో ఏదైనా చనిపోతే కరెంట్ షాక్ కొట్టినా కేంద్ర ప్రభుత్వం, అలాగే పంటల బీమా కూడా కేంద్ర ప్రభుత్వమే చేస్తుంది.
okay
అట్లాగే వారి రైలు ఛార్జీల్లో సబ్సిడీ ఇస్తుంది.
okay.
ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 16 స్కీములు ఉన్నాయండి రైతులకు ప్రత్యేక హోదా వల్ల.
So ప్రత్యేక హోదా వస్తేనే రైతులకు మేలు జరుగుతుంది.
రైతులకు అవి వస్తే ఒక్కొక్క రైతుకు 10,000 రూపాయలు బెనిఫిట్ అవుతుందండి ఒక సంవత్సరానికి ఒక రైతుకు.
గుడ్, బాగా మాట్లాడు. ఒక్కొక్కళ్ళకి. ఓకే, బాగా చెప్పారు.
అంటే మన రాష్ట్రంలో దాదాపుగా 85 లక్షల మంది రైతులు ఉన్నారు. వీరికి 5 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇచ్చిన 4 లక్షల కోట్లు ఈరోజు బెనిఫిట్ జరుగుతుంది. కానీ ప్రత్యేక ప్యాకేజీ వల్ల ఆ బెనిఫిట్ కపిలేశ్వరరావు గారు చూపిస్తారా అని కూడా వారి లాస్ట్ సమాధానం చెప్పమనండి.
ఓకే, ప్యాకేజీ.
సమాధానం చెప్పాల్సిందే, ఎందుకంటే ఆ బెనిఫిట్ రైతుకు ఏం బెనిఫిట్ ఇస్తున్నారు మీరు? ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా సార్ నేను. మన స్టేట్ బైఫర్గేషన్ అయిన తర్వాత మనకు 2 యూనివర్సిటీలు అవసరం, ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీలు. ఒకటి స్టేట్ యూనివర్సిటీ, ఒకటి సెంట్రల్ యూనివర్సిటీ. సెంట్రల్ది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, స్టేట్ది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. కానీ మాకు ఇక్కడే పక్కన తంగిడంచ ఫోరం అనే ఫారం ఉంది అండి. 1700 ఎకరాలు నీటిపారుదల ఉన్నటువంటి సారవంతమైనటువంటి నల్లరేగడి భూమి ఉంది. స్టేట్ యూనివర్సిటీ తీసుకుపోయి లాం ఫామ్లో పెట్టాడండి చంద్రబాబు నాయుడు, ఎందుకంటే రాజధానిలోనే అది కూడా ఉండాలని. ఒక చిన్న విషయం, లాం ఫామ్లో ఇప్పుడు ఉన్నటువంటి రీసెర్చ్కే నీళ్లు సరిపోనటువంటి పరిస్థితి అక్కడ ఉంది. మరి స్టేట్ యూనివర్సిటీ తీసుకుపోతే నీళ్ళు ఎక్కడి నుంచి తెస్తాడు?
ఓకే,
మాకు ఇక్కడ ఉందే అంటే తర్వాత సరే అది పోయింది, సెంట్రల్ యూనివర్సిటీ ఒకటి వచ్చింది.
అవును,
సెంట్రల్ యూనివర్సిటీ వచ్చినప్పుడన్నా ఈ నాయకులు మాట్లాడినారా? ఈడ మా కర్నూలు జిల్లాలో పెట్టాలండి అని ఒక్క మాట మాట్లాడినారా? లేదా అనంతపూర్ నుంచి ఎయిమ్స్ సార్, అనంతపూర్ నుంచి ఎయిమ్స్ తీసుకుపోయి రాజధానిలో పెట్టినాడు.
ఇద్దరు.
రాజధానిలో ఇప్పటికే 8 ఆరోగ్య పెద్ద కాలేజీలు అక్కడ ఉన్నాయి. మళ్ళీ తీసుకుపోయి ఎయిమ్స్ అక్కడ పెట్టి ఆ రోజు ఈ నాయకులు ఏం చేస్తున్నారండి?
Good good.
ఈరోజు కొట్లాడడం పెద్ద ఘనకార్యం కాదు. డిబేట్కు చర్చకు డిస్కషన్ వస్తే మాకు ఇంకొకటండి, ఉండండి ఉండండి ఉండండి, పెద్ద నేను ఎట్ట ఇటు ఆవేశపడితే ఉండు.
మాట్లాడకూడదు, చేయకూడదు, వారికి అవకాశం ఇస్తాం.
వ్యక్తిగతమైనటువంటి దేశం లేదండి, కపిలేశ్వరయ్య గారి మీద వ్యక్తిగత దేశం లేదు.
అది కరెక్ట్.
ఇంకొక నిమిషం, మీరు అబద్ధం చెప్పారు, ఇంకోటి నేను అనడం లేదు, కానీ ఎక్కువ లబ్ధి పొందినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నా అంటే చంద్రబాబు నాయుడు.
ఓకే, కంప్లీట్ చేయండి. Okay, right, okay,
ఈ రోజు మీరు ఈ చర్చలో ఆయనను దోషిగా చేయడం లేదండి. ఎవరు ఈ ప్రధాన దోషి, A1 నిందితుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు.
right, okay, time అయిపోతుంది.
మీరు వాళ్ళు వదిలిపెట్టి బీజేపీ వాళ్ళకు ఎంత బాధ్యత ఉందో Chandrababu నాయుడుకి అంతే బాధ్యత ఉందండి.
Right, okay, okay. Alivelu, Alivelu, right, please please, బాగా చెప్పారు.
Okay, thank you.
మళ్ళీ ఇంక ఎక్కువ చెప్తే వేస్ట్ అయిపోద్ది. అలివేలు గారు తర్వాత మాట. మీరు ఒక్క నిమిషం, అలివేలు గారు మాట్లాడిన తర్వాత మీరు మాట్లాడండి. ఏది ఎక్కడుంది మైక్? మైక్ వినపడదండి. ఓకే ఓకే, అలివేలు
రాష్ట్రంలో పెట్టాలి అన్నట్టయితే
ఒక్క నిమిషం మాట్లాడి వారికి ఇవ్వండి. ఒక నిమిషం మీకు.
ఈ